పరిశుద్ధ లేఖనాల్లో ప్రస్తావించబడిన యెజెబెలు అనే ఈ స్త్రీ ఎవరు? ఈమె దుష్టురాలైన స్త్రీ. ఈమె పేరుకు అర్థం హిబ్రూ మూలంలో పెంట పేడ అని అర్థం. నిజంగా ఈమె జీవితం కూడా అసహ్యకరమైనదే. ఈ యెజెబెలు తూరు సీదోనుల రాజు యాజకుడైన ఎత్బయలు కుమార్తె. ఇశ్రాయేలు రాజైన ఆహాబును వివాహం చేసుకున్న తర్వాత ఇశ్రాయేలు దేశంలో రాజకీయాన్ని మతాన్ని రెండింటినీ కలిపివేసింది. ఇశ్రాయేలు రాజధాని అయిన షోమ్రోన్లో బయలుకు ఆలయాన్ని నిర్మించింది. బయలుదేవత ఆరాధనను ఇశ్రాయేలు దేశంలో అధికార మతంగా చేయాలనుకుంది. తన భర్తను తన ఇద్దరు కుమారులను ఏహ్యమైన బయలు ఆరాధనకు నడిపించింది. కర్మేలు పర్వతంపై బయలుదేవత యొక్క నిస్సహాయత బట్టబయలైంది. ప్రవక్త అయిన ఏలియా కర్మేలు పర్వతంపై ఒంటరిగా ఒక గొప్ప విశ్వాస యోధుడిగా నిలబడ్డాడు. వాటమి పాలైన బయలు ప్రవక్తలను అక్కడే వధించాడు. ప్రవక్త అయిన ఏలియాను చంపుతానని ప్రతిజ్ఞ చేసింది. విగ్రహారాధన చేయటం వలన తనకున్న ఆత్మీయ అంధకారాన్ని బట్టబయలు చేసుకుంది. అనేకమైన నీతిబాహ్యమైన కార్యాలను బయలుదేవత గుడిలలో చేసింది. అనేక మంది దేవుని ప్రవక్తలను చంపి తన తరపున అబద్ధ ప్రవక్తలను నియమించుకుంది. నాబోతు అనే వ్యక్తి యొక్క ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకుని నిర్దోషి అయిన అతని మీద ఆరోపణలు చేసి ఉరితీసి అతన్ని చంపింది. అన్యాయాలతో అక్రమాలతో దేశాన్ని అల్లకల్లోలం చేసింది. కానీ ప్రవక్త అయిన ఏలియా యెజెబెలు యొక్క దారుణమైన మరణాన్ని ప్రవచించాడు. మిద్దె మీద నుండి పడద్రోయబడి ఆమె శరీరం ముక్కలు ముక్కలుగా చేయబడుతుందని, ఆమె శరీర భాగాలను కుక్కలు తినివేస్తాయని ప్రవచించాడు. ఎంత విచారకరం! ఈమె ఒక దేశానికి రాణి అయినా కూడా దేవునికి హృదయాన్ని ఇవ్వలేకపోయింది. ఆమె హృదయం కఠినమైంది. ఆమె మారు మనసు పొందటానికి అనేక సార్లు దేవుడు అవకాశం ఇచ్చాడు. అయినా కూడా ఆమె హృదయాన్ని గాఢంధకారం కప్పివేసింది. దేవుని మెల్లనైన స్వరాన్ని వినే మనసు యెజెబెలుకు లేదు. అపవాది ఆమె మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగజేశాడు. ప్రియ సహోదరుడ సహోదరి, నీ హృదయం కఠినం కాకముందే నువ్వు ప్రభువుని హత్తుకో. ఆయన తన మెల్లనైన స్వరముతో నీతో మాట్లాడతాడు. నీకు అసాధ్యమైన కార్యాలన్నీ నీ జీవితంలో జరిగిస్తాడు. కర్మేలు పర్వతం మీద ఏలియా ప్రార్థనలకు జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థనలకు జవాబిస్తాడు. ఆయన కృప నీకు తోడయుండునుగాక. ఆమేన్.